Hello hi, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను మీకు ఏం చూపిస్తున్నానంటే మంచి వెరైటీ రెసిపీ, చాలా హెల్దీ ఉసిరికాయతోటి పులిహోర. ఉసిరికాయ తాలింపు అన్నం అనుకోవచ్చు, ఉసిరికాయ రైస్. ఉసిరికాయలు పచ్చివి తీసి మనము కూర చేసుకోవాలి. కూర అంటే మనము ముక్కలు చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, లేకుంటే దాంతో మనం తురుముకోవచ్చు. నేనైతే అన్ని ముక్కలు చేసేసి గ్రైండర్లో వేసి పేస్ట్ పేస్ట్ అంటే పొడి పొడిగానే వస్తుంది మనకు. ఉప్పు పసుపు వేసి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సీజన్ కదండి, అదైతే నిల్వ ఉంటుంది మనకు, వన్ ఇయర్ నిల్వ ఉంచుకోవచ్చు కరెక్ట్గా ఉప్పు వేసుకుంటే. ఎప్పుడైనా మనకు ఇట్లా రైస్ చేసుకోవచ్చు, చట్నీలల్లో కొబ్బరి చట్నీ కానీ ఏదన్నా చట్నీలల్లో చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనము కొంచెం ఆవ పొడి వేసుకొని తాలింపు పెట్టుకొని కారం అది వేసుకుంటే చట్నీ అవుతుంది మనకు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అది నిల్వ ఉంటే. అయితే నేను కొంచెము ఒక కేజీ కాయలు తెచ్చి చేసి పెట్టాను కూరు. అది నేను ఇప్పుడు ఉసిరికాయ రైస్ చేస్తున్నాను. మీకు ఏమేమి పడతాయి, నేను ఎట్లా చేస్తాను అనేది చూపిస్తాను మీకు. ఇదిగోండి, దీనికి కావాల్సింది నేనైతే ఈ బౌల్ రైస్ తీసుకున్నాను. వండిన మనం వండుకున్న అన్నము మామూలుగా కొంచెం పొడి పొడిగా వండేసుకోవాలి ఇట్లా. దీంట్లోకైతే ఇప్పుడు మనము పట్టినంత ఇదైతే నేను కొంచెం తీసుకున్నాను. ఇది ఉసిరికాయ కూరు. దీంట్లో సాల్ట్ వేసాను, పసుపు వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇంకా రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇంకా పోపు దినుసులు. మామూలుగా మనం తాలింపులు వేసుకుంటాం కదా, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఇవి పసుపు. ఇంకా సాల్ట్ అయితే మనకు ఎందులోనే నేను సరిపడా వేసానని పడితే మనకు కావాల్సి ఉంటే టేస్ట్ చూసి వేసుకోవాలి, మొదలే అయితే వేసుకోవద్దు, దీంట్లోదే సరిపోతుంది ఇది మామూలుగా. ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ తాలింపు చేసేసుకోవాలి. మనము తాలింపు చేసేసుకుందాం. మనం నేను ఎట్లా చేసుకున్నానంటే చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఒక కేజీ తీసుకున్నాను. ఇది నేను జిప్లాక్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఫ్రీజర్లో పెట్టుకుంటే మనకు ఎప్పటికప్పుడు వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఖరాబ్ కాదు. ఇట్లా చట్నీలో, ఇట్లా రైస్లో ఇట్లా చేసేసుకోవచ్చు. నేను ప్రతి సంవత్సరం ఇట్లా చేసి పెట్టుకుంటాను. చేసి పెట్టుకుంటే మనకు అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. హెల్దీ అంటారు కదా ఉసిరికాయ కూరు. ఇది పచ్చిదేనండి, నేను ఏమి బాయిల్ చేయలేదు. ఓన్లీ ముక్కలు కట్ చేసి గ్రైండ్ చేసి కడిగి తడి లేకుండా తూడ్చి చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, నేనైతే స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఆయిల్ వేసుకుందాం ఫస్ట్.
కొంచెం మనకు సరిపడంత వేసుకోవాలి. మామూలుగానే మనము మామూలుగా పులిహోరకు దానికి ఎట్లా వేసుకుంటామో అట్లా వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆవాలు వేస్తున్నా ఒక పావు టీ స్పూను, జీలకర్ర ఒక పావు టీ స్పూను. ఇప్పుడు ఇవి చీటపట్లాడుతున్నాయి కదా మనకు జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి వేస్తున్నా ఒక మూడు వేసేసుకున్నా. ఇవి పల్లీలండి అందాజతోటి మనకిష్టము, కొందరు ఎక్కువ తింటారు తక్కువ తింటారు, అది ఇష్టాన్ని బట్టి. నేనైతే ఒక స్పూన్ వేసాను. కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఇవన్నీ వేయించేసుకుందాం మంచిగా. మంచిగా ఇట్లా దూరగా వేగాలి ఇవి పప్పులు ఇవన్నీ. పోపు మాడనియొద్దండి, సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్. చూసిండ్రా? ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాను నేను, కరివేపాకు, పసుపు, కొంచెం కొత్తిమీర తాలింపులు వేస్తా, మళ్ళీ ఫైనల్గా తర్వాత వేసుకుందాము. ఇప్పుడు ఇది ఉసిరికాయ కూర వేసేస్తున్నా. కొంచెం వేడైతే ఏమవుతుందంటే అది మనం పచ్చి ఉసిరికాయ కదా, కొంచెం మెత్తబడిపోతుంది మంచిగా, రైస్కి అంతా కలిసిపోతుంది అనమాట తాలింపులో వేసేసుకుంటే.
ఇప్పుడు నేను ఇందులో రైస్ వేసేస్తాను. ఇది కొంచెం కొద్దిగా వేడెక్కితే సరిపోతుంది మంచిగా తాలింపులో. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. కొంచెం జీలకర్ర పొడి వేస్తాను ఇందులో. ఇది వేయించి చేసిన పౌడరు కొంచెమే, ఇంత కొంచెం చిన్న స్పూన్ తోటి ఇదంతా మంచిగా కలుపుదామండి. ఇది సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి కొంచెం మగ్గి మగ్గితే మనకు ఉసిరికాయ పేస్ట్ అదంతా కొంచెం రైస్కి పడుతుంది, అది మంచిగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ మూత తీసి చూసుకుందాము. చూసిండ్రా, రైస్ మంచిగా రెడీ అయిపోయింది.
ఫైనల్గా ఈ కొత్తిమీర వేసేద్దాము. నేను స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ఇంకా మనం బౌల్లోకి తీసుకోవచ్చు. బౌల్లోకి తీసుకొని టేస్ట్ చూద్దాము. నేనైతే సాల్ట్ వేయలేదు, మనం టేస్ట్ చూసుకొని వేసుకుందాం, కావాలంటే కలుపుకోవచ్చు. ఇదిగోండి చూసిండ్రు కదా మన రైస్, ఉసిరికాయ రైస్ పులిహోర, ఉసిరికాయ పులిహోర చూడండి ఇంత కలర్ఫుల్గా చాలా బాగుంది చూస్తుంటేనే. ఇప్పుడు ఈ టేస్ట్ చూసి చెప్తాను నేను, మనకు అన్నీ సరిపోయాయా లేదా. నేను మళ్ళీ సాల్ట్ వేయలేదు, ఆ ఉసిరికాయ కూరలో కలిపిందే. ఇందులో అయితే ఉసిరికాయ కూరు, సాల్ట్ అన్నీ సరిపోయాయండి. మంచి ఉసిరికాయ టేస్ట్ తోటి చాలా బాగుంది రైసు. పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చుతుంది. హెల్దీ రైసు, చలికాలం మనకు వింటర్ సీజన్ కదా, ఇటువంటివి చేసుకొని తింటే మనకు హ్యూమిడిటీ పెరుగుతుంది, హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, టేస్ట్ చేయండి. ఇంత హెల్దీ రైసు చేయకుండా ఊరుకోకండి, చేయండి compulsory. Thank you for watching.